మరొకసారి ఏపీ రిఫ్రెష్ కాబోతుందా? రిఫ్రెష్ అంటే ఏంటి అంటే ఒక్కొక్కసారి మన కంప్యూటర్ పరిభాషలో సిస్టమ్ హ్యాంగ్ అయినప్పుడు, సరిగ్గా లేనప్పుడు రిఫ్రెష్ చేస్తూ ఉంటాం మళ్ళీ సజావుగా సాగడానికి. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం భావిస్తున్నది అదే. జిల్లాల విభజన జరిగింది, అలాగే చాలా మండలాలు మారినాయి, గ్రామాల సరిహద్దులు మారినాయి, కానీ సరిగ్గా లేదు అనేది. అందుకే మళ్ళీ ఇప్పుడు రిఫ్రెష్ చేయాలనుకుంటున్నారు. అది కూడా రిఫ్రెష్ చేసి మార్పులు చేయాలనుకుంటున్నారు. అదైతే మొదలైపోయింది. జిల్లా గ్రామ సరిహద్దులతో పాటు జిల్లాల పేర్లతో పాటు గ్రామాల పేర్లు కూడా మారబోతున్నాయి, సరిహద్దులు కూడా మారబోతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే క్షేత్ర పర్యటనకు మంత్రివర్గ ఉపసంఘం సిద్ధమైంది. ఈ నెల 29, 30 తేదీల్లో రాష్ట్రంలోని ఉమ్మడి జిల్లాల్లో జిల్లా కేంద్రాల్లో ఈ మంత్రివర్గ ఉపసంఘం అయితే పర్యటించబోతోంది. ఇందులో ప్రధానంగా జిల్లాల పేర్లు, సరిహద్దుల మార్పులపై ఇప్పటికే ఆ ఉపసంఘంలో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో సత్యకుమారు, నారాయణ, నాదెండ్ల మనోహరు, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే అనిత, వీళ్ళందరూ కూడా ఇప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటన చేయబోతున్నారు. 13 ఉమ్మడి జిల్లా కేంద్రాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు, రంపచోడవరంతో పాటు పోలవరం ముంపు ప్రాంతం ఉన్న 7 మండలాల పరిధిలో ఒకచోట సమావేశాలు అయితే నిర్వహిస్తారు. దీంతో పాటు సెప్టెంబర్ 2 వరకు కలెక్టర్ కార్యాలయాల్లో కూడా వినతులు స్వీకరిస్తారు. వీటిపై మంత్రులు చర్చించి సెప్టెంబర్ 15న ప్రభుత్వానికి నివేదికను ఇవ్వబోతున్నారు. మంత్రివర్గ ఉపసంఘం తొలి సమావేశం రాష్ట్ర సచివాలయంలో జరిగింది. ఈ నేపథ్యంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. మొత్తానికి కొన్ని చోట్ల గ్రామాల నుంచి జిల్లా కేంద్రానికి 150 కిలోమీటర్ల దూరం ఉంది. తిరుపతికి దగ్గరలో ఉన్న వెదురుకుప్పం మండలాన్ని చిత్తూరు జిల్లాలో చేర్చారు. ఇలాంటి వాటన్నింటినీ సరిచేసేందుకు ప్రభుత్వం ఇప్పుడు మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే నియమించింది. మొత్తానికి ఇక త్వరలో మొత్తం జిల్లా రూపురేఖలైతే, జిల్లాలే కాదు సారీ, మొత్తం రాష్ట్రం రూపురేఖలైతే మారబోతున్నాయి. అంటే విస్తీర్ణం అయితే ఎక్కడా పెరగదు, అంతే ఉంటుంది. కాకపోతే జిల్లాల వరకు కొన్ని కొన్ని మార్పులు జరుగుతాయి. జిల్లాలు ఇంకా చిన్నవి అవుతాయి. అలాగే గ్రామాల సరిహద్దులు, మండలాలు, పేర్లు, గ్రామాలు మార్చే అవకాశం, పేర్లు కూడా మార్చే అవకాశం అయితే త్వరలో జరగబోతోంది.